యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని మందనపల్లి గ్రామంలో ఈ నెల పద్నాలుగవ తారీఖున అంబేద్కర్ జయంతి సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆలేరు ప్రభుత్వ హాస్పిటల్ చౌరస్తా నుండి మందనపల్లి గ్రామం వరకు విగ్రహంతో భారీ బైక్ ర్యాలీ నిర్వహించి విగ్రహ ప్రతిష్ఠ చేశారు. ఈ సందర్భంగా విగ్రహదాత ఆలేరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు పంగ మేఘరాజు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని మందనపల్లి గ్రామంలో ఈ నెల పద్నాలుగు తారీఖున అంబేద్కర్ జయంతి సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆలేరు ప్రభుత్వ హాస్పిటల్ చౌరస్తా నుండి మందనపల్లి గ్రామం వరకు విగ్రహంతో భారీ బైక్ ర్యాలీ నిర్వహించి విగ్రహ ప్రతిష్ఠ చేశారు. ఈ సందర్భంగా విగ్రహదాత ఆలేరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు పంగా మేఘరాజు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడిన అంబేద్కర్ ఆశయాలను సాధించాలని, ఆయన అడుగుజాడలలో నడవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కమిటీ అధ్యక్షులు పద్మశ్రీ సుదర్శన్, ఏఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు రాచకొండ జనార్దన్, కడకంచి సిద్ధులు, అన్నం సిద్ధులు, బైరి రఘులు, మాజీ ఉప సర్పంచ్ జంపాల సత్యనారాయణ, ఉట్కూరి సురేష్, దత్రపు నరేష్ తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మందనపల్లి గ్రామంలో నెలకొల్పుకోవాలని ఒక నాలుగేళ్ల క్రితం నుండి అనుకుంటున్నప్పటికీ కొన్ని అనివార్య కారణాల వల్ల లేట్ అయినప్పటికీ ఈరోజు రేపు ఫోర్టీన్త్ పద్నాలుగున జరిగే జయంతి కోసం ఈరోజు మందనపల్లి గ్రామంలోకి అంబేద్కర్ విగ్రహాన్ని తీసుకొచ్చి మనము ఆ స్టాచ్యూను అంబేద్కర్ స్లాబ్ పై నిలబెట్టడం జరిగింది.
ద్వారా దాదాపు బడుగు బలహీన వర్గాల కోసం, దళితుల కోసం తన జీవితాన్నే, తన కొడుకులను కూడా త్యాగం చేసి ఒక ప్రపంచ మేధావిగా ప్రసిద్ధికెక్కినటువంటి ఒక మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి రేపు ఏప్రిల్ పద్నాలుగు నాడు మన మందనపల్లి గ్రామంలో జరుపుకోబోతున్నాం. కాబట్టి ఎవరైతే ఏ బడుగు బలహీన వర్గాల కోసం అయితే తన జీవితాన్ని త్యాగం చేసిండో అట్లాంటి మహనీయుని యొక్క జయంతి నాడు మన ఊరంతా సామూహిక భోజనాలు చేసి మన జయంతిని, అంబేద్కర్ జయంతిని ఊరు ఊర ప్రశ్న ఆలోచించే విధంగా వారి ఏంటిది అసలు అంబేద్కర్ ఎట్లా, అంబేద్కర్ ఎక్కడ ఉండాలి, అంబేద్కర్ యొక్క నాడి ఏంది, శ్వాస ఏంది, ఆయన ఆశయం ఏంటిది అని ఊరూరా ప్రజ్వలించే విధంగా మన మందనపల్లి గ్రామంలో రేపు జయంతి జరగబోతుంది. దానికి మన గ్రామస్తులందరూ సహకరిస్తున్నారు. ఈ విజయంలోగా ప్రతి ఒక్కరూ మన చుట్టుపక్కల గ్రామాలకు ఆదర్శంగా ఉండాల్సినటువంటి మన గ్రామం కాబట్టి మా గ్రామంలో జయంతిని చాలా ఘనంగా జరుపుకుందాం. అందరూ ఐక్యతతోటి ప్రతి ఒక్కరూ సహకారాలు అందించుకుంటూ ముందుకెళ్ళాలని కోరుకుంటూ మరి ఆ జయంతి సందర్భంగా మరి ఆహ్వానించినటువంటి మన మిత్రులందరూ వస్తారు, మళ్ళా ఈ పూర్వ ప్రముఖులు వస్తారు.
అంబేద్కర్ విగ్రహాన్ని సొంత డబ్బుతోటి నేను చేయిస్తాను, నిలబెడతాను, అన్ని విధాలుగా సహకరిస్తాను, అంబేద్కర్ విగ్రహాన్ని మన మందనపల్లి లోపట నిలబెట్టుకోవాలనేటువంటి ఒక ఆశతోటి, ఆశయంతో ముందుకొచ్చినటువంటి కామ్రేడ్ పంగా మేఘరాజు, ఆయన ఆలోచన విధానం ఏదైతే ఉందో మనం అందరం కూడా కొనియాడాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్
అంబేద్కర్ విగ్రహ కమిటీ నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత వడివడిగా ముందుకు తీసుకెళ్ళిన మన సభ్యులకు మరియు విగ్రహదాత అయినటువంటి మన మేఘరాజు గారు సార్ గారికి మరియు ఈ గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎన్ని అడ్డంకులు వచ్చినా.